హలో అండి, welcome to B R K news. నేను మీ రవి బండారి. అండ్ ఈరోజు మనతో ఉన్నారు Advocate Pridhvi గారు. సో ఇంపార్టెంట్ లీగల్ టాపిక్స్ పైన మనతో మాట్లాడడానికి సార్ ఉన్నారు. సార్తో మాట్లాడి సో ఆ ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి, ఆ, వాటి చట్టాలు ఏంటి, వాటి గురించి పూర్తి వివరాలు సార్తో మాట్లాడి తెలుసుకుందాం. Hello sir. Sir, చాలామంది యూఎస్కి వెళ్ళి అక్కడ green card ఎలా అయినా సంపాదించాలనుకుంటారు. సార్, అక్కడ green card సంపాదించాలంటే ఏం చేయాలి సార్? ప్రాసెస్ ఏంటి, ఎలా ఉంటుంది?
మనకి green card acquiring, residency permission acquiring అనేది ఒక ఫైవ్ సిక్స్ కేటగిరీస్లో ఉంటుంది.
Hmm. ఓకే.
అంటే family green card, employment green card, asylum green card, special green card and what we call extraordinary performance green card.
Okay.
ఇవి ఈ రకంగా ఏంటంటే గ్రీన్ కార్డ్స్ని కేటగరైజ్ చేస్తారు.
ఓకే.
ఫ్యామిలీ green card మన ఆ, తల్లిదండ్రులు కానీ ఎవరైనా సరే అక్కడికి వచ్చేసి సెటిల్ అయిపోవాలనుకున్నప్పుడు రెసిడెన్సీ పర్మిషన్ ఇవ్వండి మాకు, ఆ, ఇండియాలో ఇంకెవరు లేరు చూసుకుంటానికి వాళ్ళని, మేమే చూసుకోవాలి, ఇంక ఇండియాలో కూడా ఎసెట్స్ ఏం లేవు అని చెప్పేసేసి అప్లికేషన్ పెట్టుకుంటే కనుక then ఆటోమేటిక్గా green card అనేది అలౌ చేస్తాయి. ఒకప్పుడు పదివేలు ఉండేటువంటి green card ఈ రోజున టెన్ మిలియన్స్ ఉన్న green card ఈరోజు థర్టీ మిలియన్స్కి పెరిగింది.
ఓ
And H one B visa, employment green card, H one B visa ఉండి వాళ్ళు మేము ఇక్కడ కొన్నాళ్ళు, I mean ఇన్నాళ్ళ ఫైవ్ ఇయర్స్ ఇక్కడ ఉన్నాము, టెన్ ఇయర్స్ ఇక్కడ ఉన్నాము, మేము ఇక్కడ సెటిల్ అవుదాం అనుకుంటున్నాము అని చెప్పేసి green card కనుక అప్లికేషన్ పెట్టుకుంటే ఏ ఎంప్లాయ్మెంట్లో ఉన్నారు వాళ్ళు చూపించుకోగలిగితే కనుక వాళ్ళ యొక్క ఆ, అవసరం ఆ కంట్రీకి ఉంది అనిపిస్తే కనుక green card అనేది వాళ్ళకి ఇస్తుంది.
yes. Okay.
And also extraordinary performance చేసిన వాళ్ళకి ఎవరికైనా సరే ఆ కంట్రీయే రిక్వైర్ తీసుకుని సైంటిస్టులు కానీ, స్పోర్ట్స్ పర్సనాలిటీస్ కానీ, ఫిలిం యాక్టర్స్ కానీ, ఏదైనా వినూత్నమైనటువంటి ఒక రంగంలో సర్వీస్ చేశారంటే వాళ్ళకి green card ఇస్తారు.
ఓకే.
అండ్ ఎస్లైమ్ అంటే ఒక జే ఒక దేశం రెఫ్యూజీస్ అంటారు.
ఓకే.
పొలిటికల్ ఎస్లైమ్ అంటే ఈ ఒక దేశం నుంచి పారిపోయి వచ్చిన వాళ్ళు కానీ, నెట్టేయబడిన వాళ్ళు కానీ, నాకు చంద్రబాబు నాయుడు నుంచి మోడీ నుంచి నాకు థ్రెట్ ఉంది, నాకు ఇక్కడ ఎస్లైమ్ కావాలి అని ఆ కంట్రీకి వస్తే ఆ కంట్రీ సరే అయితే ఇక్కడ ఉండండి మీరు అని చెప్పేసి అంటే కనుక వాళ్ళకి ఎస్లైమ్ green card ఇస్తారు.
Okay.
green card వస్తే వాళ్ళు ఆటోమేటిక్గా పని చేసుకోవచ్చు.
ఓకే.
green card రానంతసేపు ఏ వ్యక్తి కూడా పని చేసుకుంటానికి లేదు. హెచ్ వన్ బి కాకుండా మిగతా వాళ్ళు చెప్తున్నాను.
ఓకే.
ఇప్పుడు మన తల్లిదండ్రులు ఎవరైనా తీసుకెళ్లారనుకోండి, green card రానంతసేపు వాళ్ళు ఎక్కడ బిజినెస్ చేయడానికి లేదు. మా సిస్టర్స్ని ఎవరైనా తీసుకెళ్ళాం అనుకోండి, డీరెస్ట్ నా సిస్టర్కి నేను ఇంకెవరు లేరు, లేదా మన పిల్లల్ని తీసుకెళ్ళాం, ఇండియాలో పిల్లలు ఉండిపోయారు వాళ్ళు తీసుకెళ్దాం అనుకున్నాం అనుకోండి, వాళ్ళకి green card కావాలనుకుంటే వాళ్ళు ఎక్కడ పని చేయడానికి వీల్లేదు green Card రానంతసేపు.
ఓకే. Okay.
green card వచ్చిన తర్వాత they can do jobs.
Okay. అంటే బేసిక్గా అక్కడ స్టూడెంట్స్ కానీ చాలామంది అక్కడికి వెళ్ళి green card లేకుండా కొంతమంది ఎడ్యుకేట్ చేస్తున్నారు. అంటే green card స్టూడెంట్స్కి ఎవరైతే వెళ్ళి అక్కడ ఎడ్యుకేషన్ చేస్తూ ఉంటారో వాళ్ళకి green card కావాలంటే ఎలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి?
స్టూడెంట్స్కి green card ఎప్పుడు ఇవ్వరు.
ఓకే.
స్టూడెంట్స్కి వాళ్ళు ఉండేటువంటి ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి ఎఫ్ వన్ వీసాతో ఇక్కడి నుంచి వెళ్తారు.
ఓకే.
ఎప్పుడైతే వీళ్ళు ఎఫ్ వన్ వీసాతో వెళ్ళారో వాళ్ళ స్టూడెంట్స్ వీసా మీద ఉన్న వాళ్ళకి కొన్ని రెగ్యులేషన్స్ ఉంటాయి. వాళ్ళకి ఎన్ని ఎడ్యుకేషన్ పీరియడ్ ఎంతైతే ఉందో అన్నాళ్ళు మాత్రమే అక్కడ ఉండాలి.
ఓకే.
ఒక టూ త్రీ ఇయర్స్ అయితే త్రీ ఇయర్స్, టూ ఇయర్స్ అయితే టూ ఇయర్స్ మాత్రమే అక్కడ ఉండాలి.
హుహు.
అయిపోయిన తర్వాత వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఏదైనా వస్తే ఒక ఇంకొక టూ ఇయర్స్ పర్మిషన్ ఇస్తారు.
ఓకే.
ఈ అదే మన ఈ టెక్నికల్ ఎడ్యుకేషన్లో ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి మాత్రం ఇంకొక ఒక one year three years permission ఉంటుంది.
ఓకే.
ఈ లోపల ఏదైనా జాబ్ సంపాదించుకుంటే వాళ్ళు హెచ్ వన్ బిలో కన్వర్ట్ అవుతారు.
ఓకే.
డైరెక్ట్గా green card కాదు, హెచ్ వన్ బిలో కన్వర్ట్ అవుతారు.
హుహు.
హెచ్ వన్ బిలోకి ఒకసారి కన్వర్ట్ అయిన తర్వాత ఆ హెచ్ వన్ బి వీసాలో సం వాళ్ళు when they have performed their long journey in the job placement there, అక్కడ చేసిన తర్వాత పని చేసిన తర్వాత వాళ్ళకి green card అప్లై చేసుకోవచ్చు.
ఓకే.
మధ్యలో ట్రాన్సిట్ పీరియడ్ ఒకటి ఉంటుంది. హెచ్ వన్ బి అనేది ఒక ట్రాన్సిట్ పీరియడ్ వస్తుంది.
ఓకే. హుహుహు.
అదేవిధంగా ఈ what we call employment visa మీద వెళ్ళేవాడు ఉంటారు, ఎంప్లాయర్ కింద వెళ్ళేవాడు ఉంటాడు.
ఓ అవును.
వాళ్ళు కూడా ఇదే పరిస్థితి.
ఓకే.
వాళ్ళు కూడా కొన్నాళ్ళు అక్కడ L one L one L two visas తోటి వెళ్ళిన వాళ్ళు ఏంటంటే అక్కడ కొన్నాళ్ళు జాబ్ చేసి, అంటే ఇక్కడ కంపెనీ అక్కడ పంపిస్తుంది అతన్ని.
యెస్. అవును సార్.
ఇక్కడ కంపెనీ అక్కడ పంపించినప్పుడు వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే హెచ్ వన్ బికి ట్రై చేస్తారు. అక్కడ ఉండి హెచ్ వన్ బికి ట్రై చేస్తారు.
ఓకే. హుహు.
అక్కడ హెచ్ వన్ బి వాళ్ళకి వస్తుంటే ఏదో ఇంకో జాబ్ జాయిన్ అవటం, లేకపోతే ఇదే కంపెనీలో కంటిన్యూ అవటం.
ఓకే.
ఆ కంపెనీ అన్నది అతనికి ఎస్ ఇతనికి హెచ్ వన్ బి మేము ప్రొవైడ్ చేస్తాము అని ఆ కంపెనీ ఒప్పుకుంటే అతనికి హెచ్ వన్ బి ఇస్తారు. H one B work visa వచ్చిన వాళ్ళు కొన్నాళ్ళు పనిచేసిన తర్వాత గ్రీన్ కార్డు లాటరీలోకి వెళ్తారు అనమాట.
ఓకే.
లేదు కొంతమంది పికప్ ఉంటారు, వాళ్ళని మీరు రండి మీకు గ్రీన్ కార్డు మేము ఇస్తాము అని చెప్పి కంట్రీ అయినా పిలవచ్చు స్పెషల్ కేసెస్లో.
అవును. ఓకే. ఓకే.
ఈ రకంగా గ్రీన్ కార్డు మనకి వస్తుంది అనమాట.
ఓకే. అంటే బేసిక్‌గా మన ఇండియా నుంచి హెచ్ వన్ బి వీసా పైన వెళ్ళాలంటే ప్రాసెస్ ఎలా ఉంటుంది?
హెచ్ వన్ బి వీసా మీద ఇక్కడి నుంచి వెళ్ళాలి అంటే he must have an employment there.
Okay.
లేదా అక్కడ ఎంప్లాయ్మెంట్ ఇక్కడ నుంచి ఎంప్లాయ్మెంట్ ద్వారా అక్కడికి వెళ్ళచ్చు, లేదా అక్కడ ఆల్రెడీ ఎంప్లాయ్మెంట్ ఉంది అని చెప్పి నోటిఫికేషన్ ఉంటే దానికి ఇతను అప్లై చేస్తే కనుక ఆ కంపెనీ ఇతను రావాలి అనుకుంటే H one B apply application పంపిస్తే వాళ్ళు అప్లై చేసి నాకు ఇండియాలో అంత రవి అంత వ్యక్తి ఇంకెవరు నాకు దొరకడు, నాకు ఇక్కడ రవియే చేయాలి జాబు అని కనుక కన్విన్స్ చేయగలిగితే కంపెనీ దాన్ని హెచ్ వన్ బి అనేది రవికి ప్రొవైడ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
లేదు హెచ్ వన్ బికి ఒక అక్కడ ఉన్న కంపెనీకి రవియే అప్లై చేసుకుంటే కనుక లాట్ సిస్టంలో ఎస్ అతను నేను అప్లై చేసుకుంటాను, నేను దీన్ని జాబ్ చేస్తాను, ఆ జాబ్ మీద నాకు ఇంట్రెస్ట్ ఉంది, నాకు రిక్వైర్డ్ ఫీల్డ్ అది అని తను డెమాన్స్ట్రేట్ చేయగలిగితే then H one B visa will be provided.
Okay.
జనరల్గా స్టూడెంట్స్ అప్లై చేస్తారు, లేదా జాబ్ హోల్డర్స్ ఆల్రెడీ ఉన్నవాళ్ళు అక్కడ అప్లై చేయటం అనేది జరుగుతుంది.
ఓకే. అంటే దీనికి సంబంధించిన ఇమిగ్రేషన్ ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది సార్?
ఇమిగ్రేషన్ ప్రాసెస్ అన్నది వెన్ ఇక్కడ ఇండియా నుంచి అప్లై చేసే వాళ్ళు తక్కువ మంది ఉంటారు రవి.
హ్మ్.
అక్కడ ఆల్రెడీ ఎల్ వన్కి వెళ్ళిన వాళ్ళు, ఎఫ్ వన్కి వెళ్ళిన వాళ్ళు, అంటే స్టూడెంట్ వీసా మీద వెళ్ళిన వాళ్ళు, లేకపోతే ఎంప్లాయ్ ఇక్కడి నుంచి ఆల్రెడీ ఎల్ వన్లో ఏంటంటే కొంతమంది అక్కడికి పంపిస్తారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది వారికి సత్యం కంప్యూటర్స్ ఉండేటప్పుడు ఏంటంటే, లేకపోతే ఈ ఒరాకిల్ కార్పొరేషన్ కానీ, ఎక్సెన్షియల్ కానీ, ఏదైనా సరే వాళ్ళు ఏం చేస్తారంటే కొంతమంది ఎంప్లాయ్మెంట్స్కి అక్కడికి ఉండేటువంటి ప్రాజెక్ట్ నడపడం కోసం అని చెప్పి అక్కడ పంపిస్తారు వీళ్ళని.
హ్మ్. ఎస్.
పంపించిన తర్వాత వాళ్ళు ఎల్ వన్ వీసాలో వెళ్తారు. వెళ్ళిన తర్వాత అక్కడ yes two years three years permission, అంతకన్నా ఉండట్లేదు. వాళ్ళ తర్వాత ఏంటంటే ఇదే కంపెనీలో ఇంకో వింగ్లో షిఫ్ట్ అవుతారు.
హ్మ్.
అక్కడ హెచ్ వన్ బి వీసా వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
ఓకే.
అమెరికాలో ఉండి H one B visa apply చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. And three is to one ratio, అక్కడ ఇద్దరు అయితే ఇక్కడ నుంచి ఒకడు అప్లై చేస్తారు. Three is to one ratio apply చేస్తారు.
హుహు. ఓకే.
అప్లై చేసి హెచ్ వన్ బి అన్నది ఎంప్లాయ్మెంట్ is mandatory. నీకు నీకు సంబంధించిన ఎంప్లాయ్మెంట్, అంతేగాని నేను అక్కడికి వెళ్ళి ఎంప్లాయ్మెంట్ ఎత్తుక్కుంటానండి, మన ఊరి నుంచి వస్తూ ఉంటారు కదా, నేను ఇక్కడ హైదరాబాద్ వచ్చి జాబ్ ఎత్తుక్కుంటాను అంటే అట్లాగా ఆ రకంగా అమెరికాకి వెళ్తే వాళ్ళు ఒప్పుకోరు.
హ్మ్. అవునవును. అలా. Okay.
He has to show. అక్కడికి వెళ్ళి నాకు ఇక్కడ ఆల్రెడీ ఉందండి, ఇక్కడ జాబ్ ఉంది, నేను అప్లై చేశాను, వాళ్ళు ఒప్పుకున్నారు అంటే మళ్ళీ ఆ ఎంప్లాయర్ని అడుగుతాడు.
హ్మ్.
ఈ క్రైటీరియాలో తీసుకుంటారు.
ఓకే. అంటే బేసిక్‌గా మన ఇండియా నుంచి చాలామంది అక్కడ సెటిల్ అవ్వాలని చాలామంది వెళ్ళిపోతారు. అక్కడ citizenship కావాలని చెప్పేసి కోరుకుంటారు. అది ఎలా సార్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అక్కడ?
Citizenship is H all after green card వచ్చిన తర్వాత, green card వచ్చిన తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ కొన్నాళ్ళు green card తోటి అక్కడే ఉండి ఎటువంటి అతని మీద రిమార్క్స్ ఏమి లేవు, నేను ఇక్కడ సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాను, నేను మళ్ళీ ఇంకో కంట్రీకి వెళ్ళి నేను మళ్ళీ ఇన్వెస్ట్ చేసి ఇదంతా నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అనుకుంటే they can apply for the green card.
green card తర్వాత. ఓకే. హుహుహు. okay.
Green card apply చేసినప్పుడు వాడిని చాలా కేర్ఫుల్గా చూసేది ఏంటంటే ఆ కంట్రీ రెగ్యులేషన్స్ అతను ఎట్లా ఫాలో అవుతున్నాడు, ఆ కంట్రీని కల్చర్లో అతను ఇమిడిపోయాడా లేదా, ఆ కంట్రీ యొక్క శ్రేయస్సును అతను కోరుకుంటున్నాడా లేదా అన్నది ఫస్ట్ గ్రీన్ కార్డులో చూస్తారు.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత H one B green card holder citizen అవుతాడు. అక్కడ ఎక్వైర్డ్ citizenship వస్తుంది.
ఓకే.
He cannot vote.
okay. So, అప్పటి వరకు ఆ పర్సను గవర్నమెంట్ అబ్జర్వేషన్‌లో ఉంటారు. అంటే government observation.
Yes, not observation as such, government is no way concern of it.
Okay.
అతను ఓటు కూడా వేయచ్చు citizenship వచ్చిన తర్వాత, అబ్జర్వేషన్ కూడా కాదు, స్టెప్ వైజ్ అనమాట.
ఓకే.
ఫస్ట్ ఎల్ వన్లో కానీ ఎఫ్ వన్లో కానీ వాడు వెళ్తాడు అక్కడికి, లేకపోతే బిజినెస్ వీసాలో వెళ్తాడు, బిజినెస్ వీసాలో ఈబీ వీసాలో కానీ వెళ్తాడు, లేదా ఒక ఆర్టిక్ మీ వాళ్ళకి చక్కగా journalist also got some visa there process, దాని మీద అక్కడికి వెళ్తారు.
ఓకే. హ్మ్.
వెళ్ళిన తర్వాత అక్కడ స్టూడియో ఓపెన్ చేశారు, మీరు రావాలనుకోండి, అపాన్ స్పెషల్ కేటగిరీ మీరు అక్కడికి వెళ్తారు.
ఓకే.
వెళ్ళిన తర్వాత ఏం చేస్తారు మీరు, అక్కడ ఉండేటువంటి జాబ్లో మీరు కంటిన్యూ చేస్తూ ఉంటారు.
హ్మ్.
మీకు ఇచ్చే పర్మిషన్ త్రీ ఇయర్స్ ఇస్తాడు.
హ్మ్.
ఆ తర్వాత మీరు కంటిన్యూ అవుదాం అనుకుంటున్నాను అండి, మళ్ళీ అదే కంపెనీలో ఒక జాబ్ సోర్సెస్ చూపించుకుని మీరు ఎస్ ఈ జాబ్ ఉంది, ఆ జాబ్ నేను అప్లై చేస్తాను, అతన్ని సెలెక్ట్ అవుతానంటే ఫస్ట్ హెచ్ వన్ బి visa వస్తుంది. మీరు ఈ రకంగా ఏదో రకంగా మీరు అక్కడ హెచ్ వన్ బి వీసా వస్తున్న తర్వాత green card అప్లై చేసుకుంటారు.
ఓకే.
green card అప్లై చేసిన వాళ్ళకి సిటిజన్షిప్ వస్తుంది. అండ్ ఈ స్టెప్స్ అనేది క్రాస్ చేయాలి ఖచ్చితంగా.
సో ఈ ఓకే సార్. అంటే ఎవరైతే green card ఉన్న వాళ్ళు సిటిజన్షిప్ కోసం అప్లై చేసుకుంటారు కదా సార్. సో ఈ మధ్యలో అతని పైన ఎలాంటి కేసు లేకుండా, ఎలాంటి రిమార్క్స్ లేకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలి.
Yes sir.
ఎందుకంటే ఆ కంట్రీకి మనం
హ్మ్.
రిక్వైర్డ్ అంటే ఆ కంట్రీ అనిపించుకోవాలి.
Yes sir. Yes.
అంతేగాని ఆ కంట్రీ ఇది is not a required person అని చెప్పి ఈవెన్ టికెట్స్ విషయంలో కూడా వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉంటారు అక్కడ.
Okay sir.
ఆ, ఈ మధ్యన రెగ్యులేషన్స్లో నాకు ఈ మధ్యన నాకు వచ్చే ఫోన్ కాల్స్ కూడా ఆ, నన్ను వెళ్ళిపోమన్నారు, ఎందుకంటే నాకు ర్యాష్ డ్రైవింగో లేకపోతే రాంగ్ పార్కింగ్లో నాకు కొన్ని Penalties పడ్డాయి, దానివల్ల నన్ను వెళ్ళిపోమన్నారు అని చెప్పేసి green card హ్యాండ్ ఓవర్ చేయమన్నారు అని.
Okay. హుహుహు.
అంటే దే ప్రతి చిన్న క్రైమ్ కూడా వాళ్ళు చాలా సీరియస్గా తీసుకుంటారు.
ఓకే.
అవి లేకుండా చూసుకోవాలి.
ఓకే. అంటే బేసిక్‌గా ఇలాంటి కేసులు మీరు ఇప్పటివరకు ఏమైనా మీ దగ్గరకొచ్చాయా సార్?
యా, రెగ్ రెగ్యులర్గా చూస్తూ ఉంటాము Ravi.
Okay. ఆ!
I use to verify the వాళ్ళ కేసెస్ వెరిఫై చేస్తాం.
హ్మ్.
అక్కడ I use to talk with అక్కడ ఉండేటువంటి మా టీమ్ తోటి మాట్లాడి రెక్టిఫై చేయటం. What ever the thing, అక్కడ లిబర్టీ అయితే ఉంటుంది. తెలిసిన వెంటనే మీరు ఇచ్చేసేయండి green card లాగేసుకుంటా ఏముండవు. కోర్టుకి వెళ్తారు, వెళ్ళి ఆ, దాని మీద ఫైట్ చేస్తారు. They that will be stop that process, deportation అంటారు.
Yes sir.
మనకి ఇక్కడ ఎఫ్ఆర్ఆర్ ఉంటుంది, ఇక్కడ ఫారెన్ రెగ్యులేషన్ అథారిటీ ఉంటుంది. వీళ్ళు కూడా ఇక్కడ హోమ్ డిపార్ట్మెంట్ కంట్రోల్లో ఉంటుంది, నా External affairs కాదు.
Yes.
వాళ్ళు ఏంటంటే అక్కడ అబ్రాడ్ వాళ్ళు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ కంట్రోల్లో ఉంటారు.
Yes sir.
FRR వాళ్ళకు డిపోర్టేషన్ ఇస్తూ ఉంటారు. ఓవర్ స్టే, ఓవర్ స్టే అంటే వీడు ఒక రెండు సంవత్సరాలు ఉండాలి, రెండు సంవత్సరాలు దాటేసి ఉన్నాడు, ఆ కంట్రీకి వెళ్ళి ఎక్స్టెన్షన్ తెచ్చుకోలేదు, లేదా ఇక్కడ కంట్రీలో ఉండి ఎక్స్టెన్షన్ తెచ్చుకోలేదు, వాడిని డిపోర్టేషన్ ఇస్తుంది, వెళ్ళిపోండి మీరు ఇక్కడి నుంచి అంటది.
హ్మ్. Yes.
వెళ్ళిపోవాల్సిందే. వాడు కనుక లేదు లేదు నేను ఎక్స్టెన్షన్ తెచ్చుకుంటాను, నాకు కొంచెం డిపోర్టేషన్ అయితే ఆపండి అంటే then we can fight in the court of law.
Thank you sir.
Thank you,
Thank you so much. మాకైతే మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. So thank you sir.
thank you very much.
So చూసారు కదండి, మంచి ఇన్ఫర్మేషన్ అయితే సార్ ఇచ్చారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సార్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే సార్ మొత్తం క్లియర్ చేస్తారు. సో చూస్తూనే ఉండండి లేటెస్ట్ అప్డేట్ కోసం BRK న్యూస్.